Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి మండే రోజు వ్లాగ్ అనమాట. మండే రోజు మార్నింగ్ రొటీన్ అదంతా కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఇంట్లో క్లీనింగ్స్ మార్నింగ్ లేచిన తర్వాత, అలానే నేను మండే రోజు పూజ అదంతా కూడా ఈరోజు వీడియోలో అయితే మీతో పాటు షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే 5:30కి అయితే లేచాను అనమాట. ఇంకా లేచిన తర్వాత బయటకే ఫస్ట్ వచ్చేస్తాను. ఇంకా ముందు వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను కదా. ఇంకా క్లైమేట్ అయితే చూసారు కదా, అప్పుడే చిన్న వర్షం అయితే పడింది. మళ్ళీ అప్పుడు కూడా చిన్న చిన్న చినుకులు అయితే పడుతుండేవన్నమాట. బయటంతా ప్రశాంతంగా ఏ సౌండ్స్ లేకుండా చాలా పీస్ఫుల్గా ఉండేది. కొద్దిసేపు అలా బయట కూర్చొని అటు ఇటు తిరిగేసి ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత క్లీనింగ్స్ అవి స్టార్ట్ చేశాను. ఇంకా ఇల్లు అయితే ఫస్ట్ తుడిచేస్తున్నాను అనమాట. సోఫా అదంతా నీట్గా సర్దేశాను. ఇల్లంతా తుడిచేసి మాపింగ్ అయితే చేసుకుంటాను. ఇంక ఈరోజు అలానే మా బాబుకి కూడా స్కూల్ అది ఉంటుంది. కాకపోతే ఈరోజు నుంచి ఎగ్జామ్స్ అనమాట. మండే రోజు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. టైమింగ్స్ వచ్చేసరికి 9 నుంచి ఉదయం 9:15కి ఇలా వెళ్ళిపోవాలి. మళ్ళీ రిటర్న్ 11:15 అయ్యేసరికి ఇంటికైతే వచ్చేస్తాడనమాట. నార్మల్గా అయితే 1:30కు వచ్చేవాడు కదా, ఇంక ఇప్పుడైతే అలా కాదనమాట. 11:15కి అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఉదయం కూడా 9కి ఇలా ఇంటి దగ్గర అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇంకా నేను ఇంట్లో పూజ అదంతా కూడా తొందరగా చేసుకుంటే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది కదా. అలానే ఈరోజు టిఫిన్ బాక్స్ కూడా ఉండదు. నార్మల్గా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ పెట్టేసి పంపించేయాలన్నమాట. బ్యాగు అవి ఏం అవసరం లేదు. వీళ్ళకి చిన్నపిల్లలు కదా, వీళ్ళకి నార్మల్గా ఇంగ్లీషే ఓవరాల్ అనమాట. A to Z వరకు అడుగుతారు. ఇంకా పెన్సిల్స్ ఏం అవసరం ఉండదు కనుక ఇంకా నార్మల్గా ఒక వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్తే సరిపోతుంది. ఇంకా నేను ఇక్కడైతే ఇల్లంతా నీట్గా తుడుచుకున్నాను. ఇంకా మాపింగ్ అయితే చేస్తాను. మాపింగ్ కూడాని only hall room, kitchen, puja room మాత్రమే చేశాను అనమాట. మిగతా 2 బెడ్రూమ్స్ అయితే చేయలేదు, ఓన్లీ 3 అయితే చేస్తాను. ఇంకా దాంతోపాటు బయట ముగ్గది పెట్టుకుంటాను కదా, ఇంకా అందుకని చెప్పి బయట కూడా మాపింగ్ అయితే చేసుకున్నాను ఇంటి ముందు. ఇంక ఇక్కడైతే ఇల్లంతా తుడిచేసి బయట కూడా అలా తుడిచేస్తాను మార్నింగే. morning 5:30కి అయితే లేచాను కదా, పనులన్నీ కూడా 7 అయ్యేసరికి నాకు పూజ అంతా చక్కగా కంప్లీట్ అయిపోయింది. తొందరగా లేచేటప్పుడు ఎన్ని పనులున్నా సరే టైంకి అయిపోతాయి అన్నీ. అలానే ఏదైనా చిన్న డిస్టర్బెన్సెస్ వెనక వస్తే మాత్రం కొద్దిగా ఇగ్నోర్ చేయండి. ఇక్కడైతే ఈ టపాకీలు అవి పిల్లలు ఇక్కడెక్కడే కాల్చుకొని అసలు ఎప్పుడు వీడియో ఇద్దామన్నా సరే అవ్వట్లేదు. ఇంక అందుకని చెప్పి ఆ వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వెనకుంటే మాత్రం కొద్దిగా ఇగ్నోర్ చేసేయండి, ఏమనుకోకండి. ఇంక ఇక్కడైతే మాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇల్లంతా అంటే ఈ హాల్ రూము, అలానే పూజా రూము, కిచెన్ రూమ్ అయితే చేస్తాను. ఇంకా తర్వాత పూజ అయితే చేసుకున్నాను.
ఇలా మార్నింగ్ లేచేటప్పుడు పనులన్నీ టైంకి అయిపోతాయి. అలానే మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది అనమాట రోజంతా కూడాని. ఇంకా నేను కూడా ఈ మధ్యన అయితే ముందు వీడియోలో షేర్ చేసుకున్నాను కదా, తొందరగా 5:30కి ఇలా లేవడం అది అలవాటు చేసుకుంటానని చెప్పి డైలీ ఒక 21 డేస్ ఛాలెంజ్లా తీసుకొని చేద్దామని అయితే అనుకుంటున్నానని. ఇంకా అలా 5:30కి అయితే లేస్తున్నాను. ఇంకా బయట కూడా అలికేసి ఈ విధంగా చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. మొన్నటి నుంచి ఈ విధంగా అలికేసి ముగ్గు పెట్టుకుంటున్నాను అనమాట. ఇంటికి ఎన్ని పెట్టినా సరే ఇంటి ముందు ఈ విధంగా చిన్న ముగ్గు పెట్టుకుంటే అందంగా అనిపిస్తుంది. ఇంకా మాకైతే ఇలా కొద్దిగా సైడ్కి మధ్యలో పెట్టాలి, కాకపోతే బయటకు అది వచ్చేటప్పుడు తొక్కేయడం అయిపోద్ది అని చెప్పి కొద్దిగా సైడ్గా పెట్టాను. ఇంకా ఈ విధంగా అలికేసి ముగ్గు పెట్టేశాను. ఇంకా అదంతా వీడియో మీతో షేర్ చేసుకోలేదు. అలానే పూజ కూడా చేసేటప్పుడు అది వీడియో తీయలేదు. ఈరోజు ప్రశాంతంగా పూజ అది చేసుకోవాలనిపించింది. ఇంకా మధ్యలో ఈ వీడియోస్ పెట్టి మళ్ళీ ఆఫ్ చేయడము అంటే ఫుల్గా దానిపైన పెట్టలేను అనమాట. పూజ చేసుకోవాలన్న కాన్సన్ట్రేషన్ అంతా ఫుల్గా పూజ పైన పెట్టలేను. ఇంక అందుకని చెప్పి ఈరోజు వీడియో అయితే ఏం తీయలేదు. కొద్దిసేపు ప్రశాంతంగానే పూజ మాత్రమే చేసుకోవాలనుకున్నాను. పూజ అంతా అయిన తర్వాత చిన్న క్లిప్పింగ్ తీద్దామని అనుకొని ఇంక ఇక్కడైతే తీసాను. నేను రెగ్యులర్గా ఎలాగైతే చేసుకుంటానో సేమ్ అలానే చేసుకుంటాను. ఇంకా సోమవారం అయ్యేసరికి నార్మల్గా అష్టోత్తర నామాలు, లింగాష్టకం అవి ఉంటాయి కదా, అవి చదువుకుంటాను అంతే. ఇంకా పూజ అయితే చూసారు కదా, పూర్తి అయిపోయింది. చక్కగా దీపాల వెలుగులో ఎంత నిండుగా కనిపిస్తుందో శివయ్య. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత, అంటే పూజ నేను చేస్తునేసరికి 7 అయిపోయింది అనమాట. పూజ అయ్యేసరికి 7, 7:15 అయ్యింది. ఇంక ఈ లోపలే మా బాబు కూడా లేచిపోయాడు అనమాట morning 7 అయ్యేసరికి. ఇంకా నేను వాడికి పాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇంకా వెయిట్ చేయడం అవన్నీ చెయ్యాలి. ఇంకా పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట ఈరోజు. మధ్యలో వీడియో పెట్టడం ఆఫ్ చేయడం అలా లేకుండా కొద్దిగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా అలా పూజ పూర్తి అయిపోయింది. ఇంకా మా బాబుకి అయితే బ్రష్ చేయమని చెప్పాను అనమాట. ఇంకా చేస్తున్నాడు. నేను ఇంక కిచెన్లోకి వచ్చేసి పాలు అవన్నీ వేడి చేసేసి మాకు టీ కూడా పెట్టుకున్నాను. మా ఆయన కూడా తొందరగానే లేచారు ఈరోజు. ఇంకా మా ఇద్దరికి టీ అయితే పెట్టిమన్నారు. ఇంకా టీ మా ఇద్దరికి అయితే పెట్టుకుంటున్నాను.
ఇంకా టీ అయితే అయిపోయింది ఇద్దరికి. ఇంకా వేసుకొని కూర్చొని కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగేసాను అనమాట. ఇంకా తర్వాత మా బాబుకి స్నానం చేపించడం ఇవన్నీ చిన్న చిన్న ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చేపిస్తున్నాను. ఈరోజు స్నాక్స్కి ఏటైనా బాక్స్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. 11:15కంతా వచ్చేస్తాడు కనుక టిఫిన్ ఏదైనా పెట్టేసి పంపించేస్తే వాటర్ బాటిల్తో సరిపోతుందనమాట. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ముందు వీడియోలో, కిచెన్లో అయితే ఉదయాన్నే ఉదయాన్నే చిన్న పిచ్చుకలు కనిపిస్తాయి. ఇంకా తర్వాత అయితే మరి కనిపించవు. నేను ముందుగానే బియ్యం అవి వేస్తానన్నమాట, ఇంకా అక్కడ మార్నింగ్ వస్తాయని చెప్పి. ఇంక ఇక్కడైతే వచ్చాయి, తింటున్నాయి. నేను వీడియో తీద్దామని చెప్పి మెల్లగా డోర్ ఓపెన్ చేశాను, కానీ ఆ చిన్న సౌండ్కి కూడా వెళ్ళిపోయేవన్నమాట. ఇంకా పైన ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ రెండు ఇలా వస్తాయన్నమాట, 2 లేదా 3 పిచ్చుకలు రోజు ఉదయాన్నే వస్తాయి, కనిపిస్తాయి అనమాట. తర్వాత అయితే మళ్ళీ కనిపించవు. అలానే ఇక్కడ ఈ చిన్న సందులాగా ఉంది కదా, ఇందులో షాప్కి అది రావడానికి వెళ్ళడానికి కూడా వెళ్తూ ఉంటారు. ఇంకా పెద్దగా ఉండవు అనమాట, మార్నింగ్ మార్నింగే ఉంటాయి. ఇంకా తర్వాత మా బాబుకి అయితే స్కూల్కి రెడీ చేశాను టిఫిన్ కూడా, దోశ కొబ్బరి చట్నీ అయితే చేశాను. ఇంకా రెండు అయితే పెట్టేశాను. ఇంక ఈ విధంగా వాటర్ బాటిల్ ఇచ్చేసి స్కూల్ యూనిఫాము, ఐడి కార్డు, అలానే వీళ్ళకి హాల్ టికెట్ ఇచ్చారనమాట. ఇంకా హాల్ టికెట్ పాకెట్లో అయితే పెట్టేశాను. ఇంకా షూ అది వేసి అయితే పంపించాను, వెళ్ళిపోతున్నాడు ఇక్కడ. ఇంకా ఆ రోజు అయితే వాళ్ళకి ఆల్ఫాబెట్స్ పెట్టారనమాట మండే రోజు A to Z వరకు. ఇంకా అలా వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత మంగళవారం, బుధవారం, గురువారం వరకు హాలిడేస్, మళ్ళీ శుక్రవారం ఎగ్జామ్ ఉంటుంది హిందీ. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడైతే మా బాబు వెళ్ళిపోయిన తర్వాత పక్క దీంట్లోకి వచ్చాను. ఇందులో మొన్న ఆంటీ మందార మొక్కలు ఇవి రెండు కొనేసి పెట్టారనమాట. ఇవి ఇలా పూస్తాయి పెద్ద సైజులో ఈ మందార ఉంటాయి కదా ఇవన్నమాట. ఇవి ఒక 3 అయితే పువ్వులు వచ్చాయి. ఇవి యాక్చువల్గా మార్నింగే తెలుసు అనమాట ఇందులో ఉన్నాయని చెప్పి, అంటే పువ్వులు అవి వచ్చాయి ఈరోజు అని చెప్పి. కాకపోతే ఏంటంటే ఇందులో బ్యాచిలర్స్ ఉంటారు, ఫ్యామిలీస్ ఏమి ఉండవు. వీళ్ళు కూడా 8 ఇలా అయ్యేసరికి ఇంకా వెళ్ళిపోతారనమాట డ్యూటీస్కి అది. మార్నింగ్ మార్నింగే వాళ్ళు కూడా స్నానాలు అవన్నీ హడావిడి హడావిడితో అన్ని డోర్స్ అవి ఓపెన్లోనే ఉంటాయి. మనం వస్తే బాగోదు కదా, అలా వాళ్ళు కూడా ఒక రెంట్కి ఇచ్చుకొని ఉంటున్నారు కనుక, అంటే తెలిసిన వాళ్ళు కదా అని చెప్పి ఊరికే వచ్చేయకూడదు కనుక ఇంకా మార్నింగ్ అయితే ఇందు లోపలికైతే రాలేదు. ఇంకా వాళ్ళు ఎలానో 8కి వెళ్ళిపోతారు. ఇంకా తర్వాత పువ్వులు అవి తీసుకుందామని చెప్పి తర్వాత అయితే వచ్చాను. ఇంకా పువ్వులు అయితే తీసేసి ఇంకా ఫొటోస్ కట్కి పెట్టుకున్నాను. అలానే ఇక్కడ మొక్కలు అయితే ఇగోండి బంతి పువ్వులు కూడా వస్తున్నాయి అనమాట.
ఇంకా నేను ఈ పువ్వులు తెచ్చేసి ఇంకా ఫొటోస్కి రాగి చెంబులో ఒకటైతే పెట్టుకున్నాను. దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయి. అప్పటికే టైము 9:15 ఇలా పైన అయిందిలేండి, 9:20 ఇలా అయ్యిందనమాట. అదైతే కింద ప్లేస్ ఉంటుంది ఆ పక్క బిల్డింగ్లో, అది కూడా తెలుగు వాళ్ళదే. కాకపోతే వాళ్ళు ఎవరు ఉండరు, ఓన్లీ రెంట్స్కనే మాత్రమే ఇచ్చేసారనమాట. ఇక్కడ బ్యాచిలర్స్కే ఇచ్చారు, ఫ్యామిలీస్కి అది లేదు. ఇక్కడ ఎల్ఎన్టీ అని చెప్పి కంపెనీస్ ఉంటాయి. ఇలా బ్యాచిలర్స్కి అయితే కొద్దిగా రెంట్లు కూడా ఎక్కువగా ఉంటుంది కదా ఫ్యామిలీస్ కంటే, ఇంకా అందుకని చెప్పి బ్యాచిలర్స్కి ఎక్కువ ఇక్కడ రెంట్స్ అవి ఇస్తారనమాట. రెంట్లకి హౌసెస్ అవి దొరుకుతాయి. ఇంక ఇక్కడైతే ఫొటోస్కి అది పువ్వులు అవి పెట్టేశాను. ఎంత నిండుగా అసలు ఎంత బాగున్నాయో ఇవి. కానీ ఇంకా ఎక్కువ ఉంటే అసలు పూజ రూమ్ అంతా ఫుల్గా చాలా నిండుగా నీట్గా కనిపిస్తుంది అనమాట. అవి యాక్చువల్గా కింద పెట్టారనమాట, ఓనర్ ఆంటీ తీసుకున్నారు. ఇంక ఇక్కడ నేనైతే ముందు వీడియో పెట్టాను కదా బ్లౌజ్ కటింగ్, అది స్టిచ్చింగ్ అనమాట. యాక్చువల్గా స్టిచ్చింగ్ కూడా నేను వీడియో నెక్స్ట్ డే అదే పెడదాం అనుకున్నాను, కాకపోతే అది అవ్వలేదు స్టిచ్చింగ్ అది. అది ఎందుకనేది కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను, నెక్స్ట్ వచ్చే వీడియోస్లో. అంటే పెడతాను, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. స్టిచ్చింగ్ వీడియో కూడా తీస్తున్నాను, అది కూడా పెడతాను అనమాట. ఇంక ఇక్కడైతే అది టైం ఇంకా ఉంది కదా అని చెప్పి వంట చేయడానికి అది అప్పటికే ఇంకా 9:30 అలా అయ్యిందనమాట. నేనైతే టిఫిన్ అయితే చేసేసాను, దోశ అది వేసుకొని కొబ్బరి చట్నీ చేశాను అన్నాను కదా, ఇంకా దాంతో తినేసాను అనమాట. ఇంకా తర్వాత కొద్దిసేపు కుడదామని చెప్పి తీసాను. మిషన్ కూడా ముందు వీడియోస్లో షేర్ చేసుకున్నాను కదా, చాలా డేస్ అయిపోయింది రిపేర్లో ఉండేది. ఇంకా మా ఆయనకి చెప్పి చెప్పి విసిగిపోయి ఇంకా నేనే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి చేశాను. మంచిగా ఒక 2 అవర్స్ ఇలా టైం పట్టింది కానీ మంచిగా ఇది అయిపోయింది అనమాట, అంతా క్లియర్ అయింది. ఇంకా ముందు రోజే ఫుల్గా ఆయిలింగ్ అది చేసి పెట్టాను. ఇంకా ఆ రోజు అయితే నాకు ఎక్కడ ఇబ్బంది అవ్వలేదనమాట. స్టిచ్ చేశాను కొంతవరకు, ఫ్రంట్ బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేశాను, ఫ్రంట్ పార్ట్ కూడా కొంతవరకు స్టిచ్ చేశాను. ఇంకా తర్వాత ఆపాను అనమాట. ఇంకా వీడియో కూడా అది సపరేట్గా తీశాను, స్టిచ్చింగ్ వీడియో అదంతా క్లియర్గా తీశాను అనమాట. అది నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లో అయితే ఆ వీడియోని షేర్ చేసుకుంటాను, స్టిచ్చింగ్ది పార్ట్ 2. పార్ట్ 1 అనేది స్టిచ్చింగ్ కటింగ్ వీడియో అయితే పెట్టాను కదా ముందు, అది లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే మంచిగా ఉపయోగపడుతుంది అనమాట ఆ వీడియో అయితే. ఇంకా మళ్ళీ 11, నేను 11:15 అలా అయ్యింది, ఆ టైం వరకు అయితే స్టిచ్ చేశాను. ఇంకా మా బాబు కూడా వచ్చేసాడు అనమాట. ఇలా వెళ్ళాడు అలా వచ్చినట్టు అయిపోయింది ఆ రోజు. ఇంకా అలా వచ్చి స్కూల్లో కొంతసేపు కబుర్లు అవి చెప్తాడు. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.